Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? దాన్ని ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు, సో ఎడిట్ కూడా చేసుకుంటున్నారు. అయితే దాని ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది చాలా మంది చెప్పమన్నారు. నేను ఆల్రెడీ గతంలోనే ఎన్టీపీసీ కావచ్చు, ఏఎల్పి కావచ్చు, లేకపోతే ఇతర ఇతర ఎగ్జామ్స్కి ఒక ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది చెప్పడం ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో చాలా మంది టెక్నీషియన్కి, ఏఎల్పికి ఆ ఫార్ములాని యూజ్ చేసుకుని చాలా మంది బెనిఫిట్ కూడా అయ్యారు. గ్రూప్ డికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి లైవ్గా ఈ ఒక టిప్ అనేది చెప్దామని మీ ముందుకు వచ్చాను. గతంలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ లైవ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో గ్రూప్ డికి సక్సెస్ ప్లాన్లో ఒక రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీరు ఇంట్లో ప్రాక్టీస్ చేసేటప్పుడు చేయాల్సింది. రెండవది, మీరు ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేసేటప్పుడు చేయాల్సింది. సో ఆ రెండు ఏంది అనేది ఒకసారి ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ మనము group D two thousand twenty five examination వచ్చేసి ఆఫ్టర్ ఆగస్ట్ తర్వాత ఎప్పుడైనా జరగవచ్చు, కన్ఫామ్గా చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు A L P C B T two, J E C B T two, అదేవిధంగా ఎన్టీపీసీ రెండు లెవెల్స్ ఉన్నాయి. అవి ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ ఒకటి, ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ ఒకటి, ఈ రెండు కంప్లీట్ అయ్యి గ్రూప్ డి ఎగ్జామినేషన్ వచ్చేపాటికి ఆఫ్టర్ ఆగస్ట్ అవ్వచ్చు నేను అనుకుంటున్నాను. ఆగస్ట్ ముందైతే ఉండే అవకాశం లేదని నా అంచనా, అంతే. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో ఎప్పుడైనా అవ్వచ్చు, లేకపోతే ఇంకా లేట్ కూడా అవుతుండొచ్చు. సో ఫస్ట్ మనకి ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ మనం క్రాక్ చేయాలి, ఒక జాబ్ మనకు కావాలి. సో ఫస్ట్ ప్రిపరేషన్ స్ట్రాటజీలో నేను గతంలోనే మీకు క్లియర్ గా చెప్పడం జరిగింది. ఫస్ట్ ఏంటి, మీరు ఇంట్లో ప్రిపేర్ అయ్యేటప్పుడు mathematics, maths and reasoning, maths and reasoning ని మినిమం ప్రతి ఒక్క క్వశ్చన్ ని ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ చేయాలి. ప్రతి ఒక్క క్వశ్చన్ ని ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ చేసేటట్టు ఉంటేనే మీరు సెవెంటీ ఫైవ్ మార్క్స్ టార్గెట్ మనది, రా మార్క్స్. మీరు చాలా మంది అంటారు ఇప్పుడు సెవెంటీ ఫైవ్ రా మార్క్స్ ఆయన కామెడీ చేస్తున్నారా అని. అవును, టార్గెట్ అనేది ఎప్పుడు ఎక్కువగానే పెట్టుకోవాలి, మనం తక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఏ కమ్యూనిటీ అయినా సరే, ఓబీసీ అయినా, ఈడబ్ల్యూఎస్ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా సెవెంటీ ఫైవ్ రా మార్క్స్ పెట్టుకొని చదువుకోండి. టార్గెట్ పెట్టుకున్నంత మాత్రాన మీకు పోయేదేమీ లేదు కదా. హైయెస్ట్ టార్గెటే పెట్టుకోండి, సెవెంటీ ఫైవ్ రావాలని చెప్పేసి కష్టపడండి. ఇంకా మీ చేతుల్లో దాదాపు ఐదు నుంచి ఆరు నెలల సమయం అనేది ఉంది. సో సెవెంటీ ఫైవ్ టార్గెట్ పెట్టుకోండి raw marks. If any case కొద్ది ఫెయిల్ అయ్యి సెవెంటీ మార్క్స్ రా మార్క్స్ వచ్చిన నార్మలైజేషన్ లో మీకు ఈజీగా సెవెంటీ ఫైవ్ ప్లస్ వెళ్ళిపోతే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇంకా తక్కువ కట్ ఆఫే ఉంటుంది.
కాకపోతే సెవెంటీ ఫైవ్ టార్గెట్ పెట్టుకోండి. నేను గతంలో కూడా చెప్పాను, ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో చెప్తాను seventy five seventy five marks target ఏ విధంగా పెట్టుకోవాలి అంటే మ్యాథమెటిక్స్ లో ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలి, రీజనింగ్ లో ఎన్ని మార్క్స్ టార్గెట్ పెట్టుకోవాలి, సైన్స్ లో ఎన్ని, జీకేలో ఎన్ని, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఈ వీడియోలో ఒక రెండు రౌండ్స్ మీకు చెప్పాను కదా, టూ టిప్స్ అనేది ఫాలో అవ్వాలి. ఫస్ట్ వచ్చేసి ఇంట్లో ప్రాక్టీస్ చేసేటప్పుడు మ్యాథ్స్ రీజనింగ్ ఒక్కొక్క క్వశ్చన్ ని ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ అయ్యేటట్టు మీరు చూసుకోండి. ఏదైనా తీయండి, మీరు ఏ బుక్ అయినా తీసుకోండి. ఫస్ట్ ఒక క్వశ్చన్ స్టార్ట్ చేస్తున్నామా అంటే ఇలాంటి ఒక చూడండి, ఇలాంటి ఒక వాచ్ పెట్టుకోండి మీ చేతికి. దీంట్లో జస్ట్ ఒక బటన్ క్లిక్ చేయగానే మీకు టైమర్ అనేది స్టార్ట్ అవుతుంది. క్వశ్చన్ కి ఆన్సర్ రాగానే టైమర్ ఆఫ్ చేయండి, ఎంత సమయం పట్టిందో చూసుకోండి. ఫస్ట్ మీకు టైం మేనేజ్మెంట్ అనేది తెలియాలి. ఓన్లీ టెస్ట్ సిరీస్ రాసేటప్పుడే అప్పుడే నేను టైం మేనేజ్మెంట్ పాటిస్తా అంటే కరెక్ట్ కాదు. ప్రతి ఒక్క క్వశ్చన్ చేసేటప్పుడు భయం అనేది ఉండాలి. సో ఇప్పుడు మనం ఇంట్లో ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆ భయం ఉంటేనే ఎగ్జామినేషన్ చేసేటప్పుడు ఆ భయం అనేది పోతుంది. సో కాబట్టి ఫస్ట్ టిప్ వచ్చేసి మ్యాథమెటిక్స్ రీజనింగ్ లో ప్రతి ఒక్క క్వశ్చన్ ని ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో పూర్తి చేయండి. ఇది ఫస్ట్ టిప్. ఒకవేళ మీరు అది ఎంత ఈజీ క్వశ్చన్ అయినా సరే ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో పూర్తి చేయలేదు అంటే ఆ టాపిక్ లో మీరు లూజ్ ఉన్నట్టే. మళ్ళీ ఆ టాపిక్ పైన మళ్ళీ ఫోకస్ చేయండి. ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో పూర్తి చేసే వరకు ప్రతి ఒక్క క్వశ్చన్ ఆ టాపిక్ ని చేస్తూనే ఉండండి. అలా చేస్తేనే మీరు పర్ఫెక్ట్ అయినట్టు. పోయినసారి లక్షకు పైగా పోస్టులు ఉన్నాయి, దాదాపు నాకు తెలిసి లక్ష అరవై వేల పోస్టులు. అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో అరవై మూడు వేలు అనుకుంటా. సో ఈసారి కేవలం థర్టీ ప్లస్. సో ఎంత కష్టపడాలి మనం ఇప్పుడు? సో కాబట్టి ఆ విధంగా మనం మ్యాథమెటిక్స్ రీజనింగ్ ని ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో పూర్తి చేసేటట్టయితేనే మీరు అది పర్ఫెక్ట్ అనుకోండి. నెక్స్ట్ రెండవ టిప్. రెండవ టిప్ అనేది ఎగ్జామినేషన్ హాల్లో చేయాల్సింది. సో ఫస్ట్ నేను అంతకుముందు గతంలో కూడా చెప్పడం జరిగింది. ఇందాక ఫస్ట్ టిప్ చెప్పాను, ఇంట్లో ప్రతి ఒక్క క్వశ్చన్ ని మ్యాథమెటిక్స్ రీజనింగ్ ని ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో పూర్తి చేయండి. అండ్ సెకండ్ టిప్ వచ్చేసి ఎగ్జామినేషన్ హాల్లో సపోజ్ మీ ఎగ్జామినేషన్ పేపర్ వంద మార్కులు అయితే కనుక one to hundred minimum two times two rounds వేయాల్సిందే, రెండు సార్లు చూసి రావాల్సిందే. ఫస్ట్ క్వశ్చన్ నుంచి స్టార్ట్ చేస్తారు. క్వశ్చన్ ఓకే నీకు చూడగానే తెలిసిపోతుంది, ఆల్రెడీ ప్రాక్టీస్ చేసిన వాళ్ళకైతే ఈ క్వశ్చన్ నేను చేయగలుగుతాను, ఓకే చేసావు, రైట్. నెక్స్ట్ క్వశ్చన్ కూడా చేసావు, థర్డ్ క్వశ్చన్ చేసావు, ఫోర్త్ క్వశ్చన్ కూడా చేసావు, ఓకే. ఫిఫ్త్ క్వశ్చన్ దగ్గరికి వెళ్తావు, ఇది కొద్దిగా టైం టేకింగ్ లాగా ఉంది, నీకు వచ్చు కానీ టైం టేకింగ్ లాగా ఉంది, అటువంటి క్వశ్చన్ ని ఫస్ట్ రౌండ్ లో అటెంప్ట్ చేయొద్దు. ఇది ఫస్ట్ రౌండ్. సెకండ్ టిప్ లో ఇది ఫస్ట్ రౌండ్. ఫస్ట్ రౌండ్ లో ఒకటి నుంచి వంద క్వశ్చన్ ని ఒక రౌండ్ పూర్తి చేద్దాం. దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ ఉన్న క్వశ్చన్స్ ని మాత్రమే నువ్వు టచ్ చేస్తావు. ప్లస్ అదే విధంగా సింపుల్ గా ఉన్న క్వశ్చన్స్ ని, తెలిసిన క్వశ్చన్స్ ని మాత్రమే టచ్ చేస్తావు. సెకండ్ రౌండ్ లో తెలియని క్వశ్చన్స్ ని ఒకసారి ట్రై చేస్తావు. అదే విధంగా సింప్లిఫికేషన్ ఎక్కువగా అనిపించినా, అంటే కొద్దిగా పెద్దగా ఉంటుంది, ఇది టైం టేకింగ్ క్వశ్చన్ అనుకున్న వాటిని కూడా సెకండ్ రౌండ్ లో ట్రై చేస్తావు. కానీ ఫస్ట్ రౌండ్ లో మాత్రం టైం టేకింగ్ క్వశ్చన్స్ ని అసలు ముట్టుకోవద్దు, తెలియని క్వశ్చన్ జోలికే పోవద్దు.
సో ఫిఫ్త్ క్వశ్చన్ దగ్గరికి వెళ్ళు, ఇది నీకు తెలిసినట్టే ఉంది కానీ టైం టేకింగ్ అనిపిస్తుంది. సో నేను దీన్ని అటెంప్ట్ చేయలేదు, దీని దగ్గర టైం వేస్ట్ చేసుకోలేదు, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోయాను వెంటనే. సిక్స్త్ క్వశ్చన్ దగ్గరికి వెళ్ళాను, వచ్చినట్టు అనిపించింది, సాల్వ్ చేశాను, ఓకే. సెవెంత్ క్వశ్చన్ వెళ్ళాను, వచ్చినట్టు అనిపించింది, సాల్వ్ చేశాను. ఎయిత్ క్వశ్చన్ అసలు నేను ఎప్పుడూ చేయలేదు, ఇది ఇట్లాంటి ప్రాబ్లమే నాకు రాలేదు, టైం చేసి వేస్ట్. ఒకవేళ వస్తుంది అనుకుంటే మీకు చూడగానే తెలిసిపోతుంది, కానీ ఇది ఇటువంటి మోడలే నేను చూడలేదు, ఇది నాకు రాదు అనుకున్నప్పుడు దీని దగ్గర టైం వేస్ట్ అవసరం లేదు, వెంటనే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవాలి. ఆ విధంగా ఒకటి నుంచి హండ్రెడ్ వరకు చేసుకుంటూ వెళ్తావు. దాంట్లో నీకు మినిమం అరవై నుంచి డెబ్బై క్వశ్చన్లు బాగా ప్రిపేర్ అయితే గనక, ఇంట్లో బాగా ప్రిపేర్ అయితే గనక అరవై నుంచి డెబ్బై క్వశ్చన్లు నువ్వు అటెంప్ట్ చేస్తావు. సో దీంట్లో నుంచి ఒక అరవై ఐదు మార్కులు వచ్చినాయి అనుకుందాం, అంటే యాక్యురేట్ గానే ఉంటాయి. డెబ్బై మార్కులు, అరవై నుంచి డెబ్బై క్వశ్చన్లు అటెంప్ట్ చేసావంటే యావరేజ్ గా నీకు అరవై ఐదు మార్కులు వచ్చినాయి అనుకుందాం. ఎందుకంటే మనం ఫస్ట్ రౌండ్ లో అన్ని యాక్యురేట్ గా ఉన్న క్వశ్చన్లను మాత్రమే, అదే విధంగా సింపుల్ గా ఉన్న క్వశ్చన్స్ ని, అదే విధంగా ఈజీ అనిపించిన క్వశ్చన్స్ మాత్రమే మనం టచ్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ రౌండ్ లో ఎక్కువ స్కోర్ చేసుకోవచ్చు. సో ఈ ఫస్ట్ రౌండ్ కి ఎంత టైం కేటాయిస్తున్నాను? Ninety minutes, sorry sixty minutes. మొత్తం టోటల్ నైన్టీ మినిట్స్ ఉంటుంది. సిక్స్టీ మినిట్స్ కేటాయించాను. ఇంకా మనకి ఎంత మిగిలింది టైము? Thirty minutes. ఈ థర్టీ మినిట్స్ లో ఆల్రెడీ నువ్వు ఇందాక ఫస్ట్ రౌండ్ లో ఎన్ని కంప్లీట్ చేసావు? సెవెంటీ క్వశ్చన్ కంప్లీట్ చేసావు. ఇంకా నీకు ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి? మహా అయితే థర్టీ టు ఫార్టీ క్వశ్చన్స్ మిగులుతాయి నీకు. సో దాన్ని సెకండ్ రౌండ్ లో పూర్తి చేస్తావు. ఈ సెకండ్ రౌండ్ లో చాలా టఫ్ గా వెళ్తుంది మీకు సెకండ్ రౌండ్. ఎందుకు అంటే ఆ ముప్పై నుంచి నలభై క్వశ్చన్లు ఎప్పుడూ చూడనివి, నీకు రానివి, లెంతీ క్వశ్చన్స్, టైం టేకింగ్ క్వశ్చన్సే ఉంటాయి. సో నువ్వు ఈ ముప్పై నుంచి నలభై క్వశ్చన్లలో నువ్వు ముప్పై క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేయలేవు, దాదాపు ఒక పదిహేను క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలుగుతావు అంతే. ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలుగుతావు సెకండ్ రౌండ్ థర్టీ మినిట్స్ లో. ముప్పై నిమిషాలలో కేవలం పదిహేను క్వశ్చన్స్ మాత్రమే, అది కూడా సెవెంటీ పర్సెంట్ యాక్యురేట్ తో నువ్వు చేయగలుగుతావు. సో ఆ పదిహేను క్వశ్చన్స్ లో నీకు జస్ట్ ఒక పది మార్కులు వచ్చినాయి అనుకుందాం, రా మార్క్స్. సో ఇందాక ఫస్ట్ రౌండ్ లో ఎన్ని మార్కులు వచ్చినాయి? Sixty five. Second round లో ten marks, total seventy five marks నువ్వు సాధించినావు. ఇది నేను మీకు చెప్పాలనుకున్న ట్రిక్. కావాలంటే మీరు ఇప్పుడే మీరు అంత కొంత ఏదో మీ దగ్గర ప్రిపరేషన్ ఉంది అనుకుంటే గత సంవత్సరం పేపర్ ఒకటి తీసుకోండి. రెండు వేల ఇరవై రెండులో లేకపోతే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో జరిగిన RRB group D పేపర్ ఒకటి తీసుకొని ఈ విధంగా two rounds two steps follow అవ్వాలి. ఫస్ట్ స్టెప్ ఏమో అది ప్రాక్టీస్ లో వెళ్ళిపోతుంది, మీరు ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో ఒక్కొక్క క్వశ్చన్ ని ప్రాక్టీస్ చేయాలి. సెకండ్ రౌండ్ లో సారీ సెకండ్ టిప్ లో first round second round policy అనేది మీరు ఇప్పుడు కావాలంటే నేను ఆ వీడియో చూసిన తర్వాత ఏదైనా ఒక పేపర్ చూసుకొని తీసుకొని దాన్ని ఫాలో అయ్యి చూడండి, మీకు ఖచ్చితంగా మంచి మార్క్స్ వస్తాయి. మిగతా వాళ్ళకంటే మీకు ఎంత లేదన్నా ఐదు నుంచి పది మార్కులు ఎక్కువ సాధించుకోవచ్చు ఈ ఈ ట్రిక్ ఈ ట్రిక్ అనేది పాటిస్తే.
అండ్ నేను చెప్పేది మీకు సబబు అనిపిస్తేనే దీన్ని ఫాలో అవ్వండి, లేకపోతే మీరు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా మీరు ఫాలో అవ్వండి.
ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన technician grade three, R P F, A L P, ఇతర ఇతర ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ యొక్క బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five sixty five, free home delivery ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మందిగా చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, ఏఎల్పి లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ లో నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎనభై ఆరు మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా క్యూఆర్ క్యూఆర్ కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బి లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు ఎన్సీఈఆర్టీ బిట్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబుల్ అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఐదు వందల పదిహేను రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. general knowledge, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే ఆర్ఆర్బి వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది. నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకే సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static G K related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి five twenty, free delivery. And A L P వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ వన్ వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పి వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వాళ్ళకి కూడా ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పి వాళ్ళకైతే దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five fifty, free home delivery ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ ట్రిపుల్ నైన్ ఉంటుంది. Any three books combo offer fourteen twenty five ఉంటుంది. Any four books combo offer eighteen fifty ఉంటుంది. Any five books combo offer two thousand one hundred and fifty rupees ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, ఆఖరి ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా కానీ ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకి పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.